Hi viewers, కొద్ది రోజుల క్రితం Vijaybabu అని అధికార భాషా సంఘానికి అధ్యక్షుడిగా చేస్తున్నారు ఏపీలో. ఆయన ఒకప్పుడు జర్నలిస్ట్. ఎప్పుడైతే Jagan రెడ్డికి ఆయనకి ఆ పదవి ఇచ్చున్నారో ఇక అప్పటి నుంచి ఓ రకంగా జగన్ ఏ చెప్తే చేయటం అన్నట్టు కానీ, లేదా జగన్ మీద ఏగ వాలకూడదు అన్నట్టుగా ఉన్నారు. ఇక రీసెంట్గా వైసీపీ వారి మీద కేసులు నమోదవుతున్నాయి కదా సోషల్ సైకోల మీద, దానికి సంబంధించిన ప్రజా ప్రయోజన వ్యాజ్యం కోర్టులో వేస్తున్నాడు. ఆల్రెడీ ఆ కేసు కొట్టేసిందని చెప్పేసి మాట్లాడుకున్నాం. ఇప్పుడు క్లియర్గా తీర్పు కాపీ చూస్తే తెలిసింది ఏంటంటే 50,000 రూపాయలు జరిమానా వేసింది. లీగల్ సెల్కి ఆ డబ్బు చెల్లించమని చెప్పింది. ఆ డబ్బుని కళ్ళు లేని వారు, తర్వాత మాట్లాడలేని వారు, వారి కోసం ఉపయోగించిన ఆ డబ్బుని అని చెప్పేసి అన్నారనమాట. ఏమని చెప్పింది కోర్టు? 10 మందిలో ఉన్నప్పుడు మీరు మాట్లాడిన దానికి ఎదురుగా అదే 10 మంది గురించి మీరు సోషల్ మీడియాలో పెట్టిన దానికి డిఫరెన్స్ ఏం లేదు, రెండు ఒకటే. అడ్డదిడ్డంగా ఎవరిని పడితే వాళ్ళని తిడుతూ, మార్ఫింగ్లు చేసి ఫోటోలు పెడుతూ, అబ్యూజులుగా మాట్లాడుతూ వాళ్ళు ఉంటే వాళ్ళ మీద పోలీసులు కేసులు పెడుతుంటే ఆ కేసులు పెట్టొద్దు, వాళ్ళు తప్పు చేస్తున్నారు, అవతల వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళు ఏం చేయలేదని మీరు అన్నారే, మేము చెక్ చేసాం, వాళ్ళ మీద కేసులు పెట్టుకుంటే ఎలా ఉండాలి? అది ప్రజా ప్రయోజన వ్యాజ్యమా? It's purely political. ఒక పార్టీకి లబ్ధి చేకూర్చడం కోసం కోర్టు సమయాన్ని మీరు వృధా చేశారు కాబట్టి 50,000 రూపాయలు ఫైన్ కట్టండి. అండ్ మీరు ఏదైతే ప్రజా ప్రయోజన వ్యాజ్యం అని చెప్పేస్తున్నారో అది ప్రజా ప్రయోజన వ్యాజ్యం కాదు, ఏమంటారు స్పష్టంగా కనిపిస్తుంది, ఇది రాజకీయ పరంగా మీరు వేసింది, వాళ్ళకి అనుకూలంగా మీరు చేసింది అని అక్షంతలు వేశారు. 50,000 రూపాయల ఫైన్ నెలలోపు కట్టాలి. అండ్ ఇంకోసారి ఇటువంటి ఎవరు కూడా వేయద్దని చెప్పారు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ప్రజా ప్రయోజన వ్యాజ్యం పిల్ ఎవరైనా కన్నా దాఖలు చేసేటట్టయితే అందులో మీ స్వార్థం కానీ అండ్ ఓ పార్టీకో ఓ వ్యక్తికో అనుకూలంగా ఉండేలాగా ఉండవద్దు, అందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలి, సమాజాన్ని కాపాడే విధంగా ఉండాలి. వాటినే ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు అంటారు. అలా కాని పక్షంలో అలా అక్షంతలు వేస్తారు, జరిమానా వేస్తారు, సమ్టైమ్ జైలు శిక్ష కూడా వేయవచ్చు. సో Vijaybabu లాంటి వాళ్ళు ఇంకా వైసీపీలో చాలామంది ఉన్నారు. ఇప్పటికే వైసీపీకి పాట పడుతూనే ఉన్నారు, ఇప్పటికి జగన్ మోస్తూనే ఉన్నారు. కళ్ళ ముందు ఎన్నో ఘోరాలు కనిపిస్తూ ఉన్నా కానీ.